కులమతాలకతీతంగా ఖాదిమానే మిల్లత్ సంస్థ సేవా కార్యక్రమాలు చేపడుతుంది. ఖాదిమానే మిల్లత్ సెక్రటరీ సమద్ నవాబ్ అన్నారు. నగరంలోని రాజీవ్ చౌక్ సమీపంలోని ఖాదిమానే మిల్లత్ కార్యాలయంలో పలువురు వృద్ధులు, వితంతువులకు 500 రూపాయల పెన్షన్తో పాటు దుప్పట్ల పంపిణీ చేశారు. సెక్రటరీ సమద్ నవాబ్ చేతుల మీదుగా వీటిని అందజేశారు. గత 30 ఏళ్లుగా ఖాదిమానే మిల్లత్ సేవా కార్యక్రమాలు చేపడుతుందని చెప్పారు. వితంతువులు, వృద్ధులైన 100 మందికి 500 రూపాయల పెన్షన్తో పాటు దుప్పట్లు పంపిణీ చేశామని చెప్పారు. తల్లి షాహజాదీ బేగం స్మారకార్థం చలికాలాన్ని దృష్టిలో ఉంచుకొని అందించామని తెలిపారు. కులమత భేదం లేదని అన్ని వర్గాలకు చెందిన పేదలకు అందిస్తున్నామని గుర్తు చేశారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు పలువురు భాగస్వాములు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఖాదీమానే మిల్లత్ సెక్రటరీ సమద్ నవాబ్, సంస్థ ప్రతినిధులు, వృద్ధులు, వితంతువులు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు 30 సంవత్సరం నుంచి ఇక్కడ అనేక కార్యక్రమాలు, పేదవాళ్లకు వడ్డీ లేని రుణాలు, ఎన్ఎం డెడ్ బాడీ, ప్రతి నెల విడో పెన్షన్, ఇవి అన్నీ మేము మా ఆఫీస్ ద్వారా ఈ కార్యక్రమం చేస్తాం. ఈరోజు విడో పెన్షన్ దాదాపు 100 విడోస్కు మేము పెన్షన్ ఇస్తున్నాం. ఆ పెన్షన్తో పాటు 500 రూపాయలు వాళ్ళకి ఇస్తున్నాం పెన్షన్. ఆ పెన్షన్తో పాటు షహజాది బేగం మా తల్లి పేరు మీద దాదాపు 100 బ్లాంకెట్ చలికాలం అని వాళ్ళకి చేస్తున్నాం. ఖాదిమానే మిల్లత్ కులం మతం భేదం లేకుండా ఇవి అన్ని వర్గాలకు చెందిన వాళ్లకు, బీద కుటుంబాలకు మా ఆఫీస్ ద్వారా ఇస్తాం. దీంట్లో నేను ఒకటే కోరేది ప్రజలతోని, మీరు కూడా దీంట్లో భాగస్వామ్యం అయ్యి పేదవాళ్లకు ఎట్లా మనం వాళ్లకు హెల్ప్ చేయాలా ఆ పద్ధతి ప్రకారంగా హెల్ప్ చేయాలని కోరుచుంటాం.